హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అనేది దివాళీ రోజు ఈవినింగ్ అండి. మినీ బ్లాగ్ అనేది షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈవినింగ్ టైం మొత్తం వాకిల్ మొత్తం అనేది క్లీన్ చేసి వాటర్ అనేది చిమ్మేసి తర్వాత ముగ్గులతో మొత్తం అయితే నింపేశాను. మ్యాక్సిమం నేను కానీ ముగ్గులు అనేది వేస్తే నాకు ఫుల్గా ఇలా ఉంటేనే ఇష్టం. ఇంకా ఫంక్షన్స్ రోజు అయితే ఇలా వేసి కలర్స్ ఉంటే కలర్స్ అనేది వేస్తే ఇంకా అంటే సెలబ్రేషన్ లుక్ అనేది ఇంకా బాగా వస్తుంది, హ్యాపీగా కూడా ఉంటుంది. నాకు సెలబ్రేషన్ ఏమైనా ఇల్లు క్లీన్ చేసి ఇల్లు మొత్తం ఇలా ముగ్గులతో నింపేస్తేనే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా ముగ్గులు అనేది మొత్తం వేసేసిన తర్వాత ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు పేడతో టైం అయిపోతుందని నేను ముగ్గు అనేది వేస్తుంటేనే మా అమ్మ అనేది ఆవు పేడతో గొబ్బెమ్మల్లాగా మూడు అనేది పెట్టేసింది. ఆ తర్వాత వైట్ గోంగూర ఉంటుంది కదా, ఆ పుల్లలతో మొత్తం సెట్ చేసి దీపాలు అనేది తెచ్చేసి పెట్టాడు. ఆ వీడియో అనేది ఎలా ఏంటి అనేది నేను ఒక షార్ట్ వీడియో అనేది చేశాను, ఒకసారి మీకు చూడండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ మీ.